మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాష్ట్రంలో జగన్ ని ఓడించి ఎన్డీఏ అభ్యర్థులను గెలిపిస్తామని ఎం.ఆర్.పీ.ఎస్ నాయకులు ప్రకటించారు. ప్రతి నియోజకవర్గంలో పర్యటించి వైసీపీని తరిమి కొడతామన్నారు. ప్రాణాలకు తెగించి వర్గీకరణ సాధించుకుంటామని పేర్కొన్నారు. ఎం.ఆర్.పీ.ఎస్ రాష్ట్ర కార్యదర్శి డాన్సూరి మాదిగ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఎం.ఆర్.పీ.ఎస్ ఎంఎస్పీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చినసుబ్బారావు మాదిగ మాట్లాడుతూ మాదిగల ఆగ్రహ జ్వాలలే వైసీపీకి సమాధి కట్టబోతున్నాయని అన్నారు. స్వేచ్ఛను హరిస్తూ మాదిగలు మీటింగ్లు కూడా పెట్టుకోకుండా జగన్ ప్రభుత్వం అడ్డంకులు కల్పిస్తోందని ఆయన విమర్శించారు. జగన్ పెట్టుకునే సిద్ధం సభలకు లేని అనుమతులు, అడ్డంకులు మాదిగల సభలకు ఎందుకని ఆయన ప్రశ్నించారు. మందకృష్ణ మాదిగ అంటే జగన్ భయపడుతున్నారని, అందుకే కొంతమంది మాదిగలు వెంట పెట్టుకుని చీలికలు తెస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
నా పేరు ముమ్మిడివరపు చినసుబ్బారావు మాదిగ, ఎం.ఆర్.పీ.ఎస్ ఎంఎస్పి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్. శ్రీ మాంజేసి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పత్రికా సమావేశాల ద్వారా ఈరోజు మాదిగలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని, మాదిగల యొక్క ఎన్డీఏ కూటమికి ఇచ్చిన మద్దతును చూసి భయపడుతూ చాలా సాంప్రదాయబద్ధంగా ఆర్టికల్ నైంటీ ప్రకారంగా మాకున్న పత్రికా స్వేచ్ఛ ద్వారా మేము మాట్లాడుకునే వాయిస్ని నిన్న గుంటూరులో జరగవలసిన మీటింగ్ని ఆయన అధికారికంగా పర్మిషన్ కావాలంటూ ఆయన పెట్టే సిద్ధం సభలకి పర్మిషన్ అవసరం లేదు, వాళ్ళ నాయకులు పెట్టేదానికి పర్మిషన్ అవసరం లేకుండా కార్యక్రమాలు జరుపుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి. కానీ మాదిగలంటే ఎందుకు భయపడుతున్నాం, మాదిగలు మందకృష్ణ మాదిగంటే ఎందుకంత భయం జగన్మోహన్ రెడ్డి గారికి మరి అర్థం కాని పరిస్థితి. కానీ ఆయన వెంబడిస్తూ మాదిగల్లో కొంతమంది స్వార్థపరుల్ని వెంట పెట్టుకుని రాజ్యాంగపరంగా శిష్టాన్ని పక్కన పెడుతూ గలాటాలు జరుగుతాయి, మీటింగ్ జరగకూడదు అని ఒక శిష్టాన్ని తెర మీద తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా హాస్యాస్పదం. ఎన్డీఏ కూటమి విజయం తథ్యం. గత ప్రభుత్వాలు కూడా ఇదే తీరులో గుణపాఠాలు జరిగాయి. అది తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు. ఆ చరిత్ర మీకు ఏమి దగ్గరగానే ఉంది. ఈ రెండు నెలల్లో మీ భౌతవ్యం మాదిగలు మాదిగ కులాల ఆగ్రహ జ్వాలలే నీకు సమాధి కట్టబోతున్నాయి. నిజంగా నీకు దమ్ము, ధైర్యం, సత్తా, నీ మనసాక్షికి నువ్వు నిజంగా క్రిస్టియానిటీ బైబిల్ని నమ్మి ఉదయం లేస్తే పడుకున్న వరకు దేవునికి లెక్క చెప్పుకొని బతకాలనే జీవితాన్ని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఓటు ఆత్మపరిశీలన చేసుకో. ఈ సమాజంలో అన్ని వర్గాలతో పాటు నిన్ను ఓట్లేసి గెలిపించిన బాధ్యతలో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ మాదిగలే ఓటేశారని నీ గణాంకాలు చెప్తున్నాయి. కేవలం గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళా నువ్వు చేస్తున్నావంటే మాదిగల యొక్క రాజకీయ భవిష్యత్తు, విద్య, ఉద్యోగ సంక్షేమాలలో వర్గీకరణే ధ్యేయంగా ముప్పై ఏళ్ళ బట్టి పోరాటంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని తండ్రి ఆయన ఆశయాలు కొనసాగుతారని మాట్లాడిన మీరు రాజకీయ వారసుడిగా రాజశేఖర రెడ్డి గారు తగదని మా కృష్ణమాదిగ గారు ఏనాడో అభివర్ణించారు. అది నిజం కూడా. ఆ మహానుభావుడు జాతీయ స్థాయిలో ఉస్తామేర కమిషన్ వేసి మాదిగల వర్గీకరణ అవసరం, ఈ వర్గీకరణ చేయాలి, నా జీవితాశయాల్లో పోలవరం ప్రాజెక్టు తర్వాత వర్గీకరణ నా చేయమని మాట్లాడిన నీ తండ్రి ఆశయాన్ని కూడా పక్కన పెట్టి నీ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నామంటే ఇంకో దుర్మార్గం పర్యటన నీ తండ్రి సమాధి సాక్షి ఇడుపులపాయలో మీ ప్లేనరీ సమావేశంలో వర్గీకరణ చేస్తామని నీ ప్లేనరీలో పెట్టి మాట్లాడిన వ్యక్తివి. వర్గీకరణ పోరాడే మందకృష్ణ మాదిగ గారు నువ్వెన్ని ఆపద ఎన్నిసార్లు ఆపద సమయంలో ఉంటే ఈవేళ నీ వెనకాల తిరుగుతున్న మాదిగల్లో స్వార్థపరులు కానీ మిగతా కులాలు కానీ ఎవరు నిన్ను ఆదుకోలేనప్పుడు వరంగల్లో నువ్వు పాదయాత్ర చేస్తానని వెళ్ళినప్పుడు తెలంగాణ ప్రజలు బయటికి గెంటేస్తే హక్కుని చేసుకుని మందకృష్ణ మాదిగ, జలదే చేస్తున్నానంటే నేను హక్కుని తెచ్చుకున్నది మందకృష్ణ మాదిగ, నేను రాస్తారోకులు చేస్తున్నాను సమైక్యాంధ్ర కోసం ప్రత్యేక హోదా కోసం చేస్తానంటే నీ కోసం రాస్తారోకోలు చేపించి నేను నొక్కని చేసుకుని పక్కన పెట్టుకుంటే నీ సాక్షి పేపర్లో మొదటి పేజీలు వేసుకున్న జగన్మోహన్ రెడ్డి మనిషి కేవలం పదవే కాదు, పదవి కంటే ముఖ్యం మానవతావాదం. మానవీయ కోణంలో తండ్రి తగ్గ ఆశయాన్ని కొంచెమన్నా పాటించే ఆలోచన లేని నిజమైన రాజకీయ నాయకుడు రాజశేఖర రెడ్డి రాజకీయ వారసుడు కాదు మందకృష్ణ జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఈరోజు మాదిగల యొక్క ఉసురు, మాదిగల యొక్క ఆశాబాబు ఏబీసీ వర్గీకరణ. మరి ఏ ఒక్క యాభై తొమ్మిది కులాల్లో మాలలతో పాటు యాభై తొమ్మిది కులాలు, మాదిగలతో పాటు యాభై ఏడు కులాలు ఉన్నాయి. ఇన్ని కులాలకు లాభం చేకూర్చే ఒక సంక్షేమ పథకాన్ని ఆయన ముందుకు తీసుకొస్తుంటే నీ తండ్రి ఇచ్చిన మాటను కూడా పక్కన పెట్టి మాట్లాడుతామంటే రాజకీయ స్వలాభం కోసం గత ప్రభుత్వాలు పనిచేస్తున్నావు కాబట్టి నీ ఓటమికి ప్రతి మాదిగ ప్రతి మాదిగ కార్యకర్త నువ్వెవరినైతే సెకండ్ ఇల్లు అడ్డెట్టుకుని తిరుగుతున్నావో, మా జాతిలో ముప్పై ఏళ్ళుగా పనిచేసి దండోరా ఉద్యమం పేరు చెప్పి బతుకుతున్న వాళ్ళు అడ్డు పెట్టుకుని నీవు చేతకాక ధైర్యంగా లేక కృష్ణమాదిగ గారిని మీద స్టేట్మెంట్ కూడా ఇవ్వలేవు. నువ్వు వేదిక పెట్టి నిజంగా నువ్వు మాదిగల సంక్షేమం కోరినవాడు అయితే వేదిక పెట్టి నేను మాదిగలకి ఇది చేశాను, మాదిగలకి చేయబోతున్నాను, మందకృష్ణ మాదిగ రూటు మారుతున్నాడు, ఇది ఎక్కడ అన్యాయమని వెలుగెత్తి సాటే దమ్ము నీకుంటే ఒక్కసారి మాట్లాడు. మాట్లాడలేవు. పరదాలు కప్పుకొని బస్సులో తిరుగుతూ ధైర్యంగా తిరగలేని నీవు కూడా మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తిని నీ నోరు తెరిచి ఎక్కడ మాట్లాడితే నీ రాజకీయ పత్రం స్టార్ట్ అవుతుందని భయపడి మందకృష్ణ మాదిగ కోసం మాట్లాడలేవు. మాదిగ దండోర కోసం, మాదిగల కోసం ఈ దేశ ప్రధాని మోడీ మాట్లాడతాడు, ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడతాడు, ఎంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు మాదిగ మాదిగని. మాదిగ పదాన్ని ఉచ్చరించడానికే భయపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున్న నీకు చాలా రాజకీయ సమాధి. మాదిగ మాదిగ ఉపకులాల్లో ప్రతి గ్రామంలో ప్రతి మాదిగ బిడ్డ గతంలో చంద్రబాబు చేసిన తప్పులు మళ్ళా నువ్వు చేస్తున్నావు కాబట్టి అదే చరిత్ర రిపీట్ కాబోతుంది. ప్రతి మాదిగ బిడ్డ వెయ్యి మంది కార్యకర్తలతో సమానం. ప్రతి మాదిగ బిడ్డ గ్రామ గ్రామం తిరిగి ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయకూడదని మా ప్రజల్ని చైతన్యపరుస్తాను భయంతోనే సెకండ్ అడ్డేటుకు ముందుకు వస్తున్నారు. కాబట్టి మా టార్గెట్ జగన్. జగన్ అడ్డేటుకుని మాట్లాడుతున్న ఆ చిన్న పెద్ద కుక్కలతో మాకు పని లేదు. మాకు కేవలం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి, మరలా ఆపత్కాల ముఖ్యమంత్రిగా ఉన్నావు. కనీసం ఇన్ని కులాలతో మాట్లాడుతున్న వ్యక్తివి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎక్కడ తెచ్చిచ్చావు?
అప్పారావు మాదిగ, నేను మానిసి మందకృష్ణ మాదిగ గారి ఉద్యమంలో పక్షంగా ఉన్నాను. అయితే ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే పనిగా ఎంఆర్పిఎస్ తీర్మానం చేసింది. మానిసి మందకృష్ణ మాదిగన్న గారు పిలుపు మేరకు మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ప్రజలకు నిజాలు తెలియపరుస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి మాట వస్తే మడమ చెప్పను, మాట తప్పనని చెప్పే మనిషి. అతని తత్వం ఏంటంటే మాటలు చెప్తాడు తప్ప పనులు చేయడానికి నిదర్శనం ఏంటంటే, ఎంపీగా ఉండేటప్పుడు అతను వర్గీకరణ అనుకూలమని లెటర్ ఇచ్చావా లేదా, అదే వర్గీకరణ నేను చేయనని నువ్వు చెప్తున్నావా లేదా, నీ తండ్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేశాడా లేదా, ఉషా మెహ్రా కమిషన్ వేయించాడా లేదా, వర్గీకరణ నా జీవితాశయం అన్నాడా లేదా, ఆయన ఆశయాలను తొంగలో నువ్వు మడమ తిప్పడం, మాట తప్పడం నాయకుడు అవుతావా అవ్వవా? అంత మాత్రమే కాకుండా మాదిగలతో పాటు యాభై తొమ్మిది కులాలు అనేటువంటి ఎస్సీలని ఓట్లు వేయకూడదని చెప్పడానికి కారణం ఏంటంటే, ఇరవై ఏడు ఎస్సీ పథకాలను రద్దు చేసావా లేదా, దళితులను అణగదొక్కావా లేదా, అంబేద్కర్ విదేశీ విద్యను తీసివేసి జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టుకున్నావా లేదా, నీకు ఆ అర్హత ఉన్నదా? ఇన్ని నేరాలు ఇన్ని తప్పులు చేసి నిన్ను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు ఎవ్వరూ గెలిపించరు. నూట డెబ్బై సీట్లు ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మానిసి మందకృష్ణ మాదిగ అన్న వారసులు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. మందకృష్ణ మాదిగ సైన్యం, మందకృష్ణ మాదిగ అంటే ఉద్యమ వీరుడు, వీరాది వీరుడు. ఏ ప్రలోభాలకు లోను కాకుండా, ఏ స్వార్థపూరితమైన ఆలోచన లేకుండా జాతి కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడు. మందకృష్ణ మాదిగ మీద అవాకులు చవాకులు పేలింతావా, నీ కూడా తిప్పుకునే చించేలతో తిట్టిందావా? ఆయన కావాలి గారు కావాలా, ఆయనకి గోటు గుర్తింపు గారు కావాలా? మహారాష్ట్రలో పుట్టిన అంబేద్కర్ గారు, యాత్రి గారు రాజమండ్రి వచ్చాడు.
బీహార్ నుంచి బాబు జగన్ ఎలా వచ్చాడు? అలాంటి మహనీయులు, కొంత గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగను విమర్శిస్తావా? నీ శబ్దాలు పెట్టి తిట్టిస్తావా? దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆయన తిట్టినటువంటి నాయకులు ఆయన కాళ్ళ మీద లక్షల సార్లు పడి ఆయన అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వర్గీకరణ ధ్యేయంగా పనిచేస్తున్నాడు. వర్గీకరణ అంటే యాభై తొమ్మిది కులాల్లోనూ పదిహేను శాతం రిజర్వేషన్ సమానంగా అనుభవించమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జనాభా తమాషా ప్రకారం ప్రతి ఒక్క దళితుడికి రిజర్వేషన్ ఫలాలు అందాలని కృతనిశ్చయంతో ఆయన రిజర్వేషన్ సాధించే అదే బేస్ మీద మందకృష్ణ మాదిగ పోరాడుతున్నాడు తప్ప ఇందులో మాకు ఏ విధమైన స్వార్థం లేదు. పదిహేను శాతం మేము అనుభవిస్తా అంటలేదు, పది శాతం మేము అనుభవిస్తా అంటలేదు. మేము మాతో పాటు రెల్లీలు, మోచీలు, చెంచులు అందరూ అనుభవించాలనే స్వతంత్రం. ముఖ్యంగా తొంభై నాలుగులో మాజీ మందకృష్ణ మాదిగ గారు తెరపైకి వేదిక మీద వచ్చిన తర్వాత మాదిగలు, మాదిగ ఉపకారాలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని ఉద్యోగాలు కోల్పోతున్నారు. సరైన ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు సాధించుకోవాలంటే వర్గీకరణ కావాలి. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో, ఈ ఎలక్షన్లో నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు మాదిగలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిస్తారు, ఓడించి తీరుతారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో మేము భాగస్వాములు అయ్యాం, ఎన్డీఏ కూటమిలో మేము చేస్తాం. మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టినప్పుడు దేశ ప్రధాని వచ్చి హామీ ఇచ్చాడు. మాకు హామీ కావాలి, మాకు వర్గీకరణ కావాలి తప్ప మాకు ఇంకా రెండోది ఏ ప్రాబ్లం లేదు. ముఖ్యంగా రాజమండ్రి ఎంపీ నియోజకవర్గం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఏడుగురు అభ్యర్థులు కూడా మేము అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం, ఎంపీ అభ్యర్థి గెలిపిస్తాం. మందకృష్ణ మాదిగ గారు మాకు పిలుపునిచ్చారు, మేము బాధ్యతగా పనిచేస్తాం. మోదీ గారు మాకు హామీ ఇచ్చాడు, మాకు వర్గీకరణే కావాలి, వర్గీకరణ సాధించుకుంటాం. వర్గీకరణ లేకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదని మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాదిగ ద్రోహి, జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. రాజమండ్రిలో తెలుగుదేశం అభ్యర్థి వాసుని గెలిపిస్తాం, రూరల్లో బుచ్చిచెల్లిని గెలిపిస్తాం, రాజానగరంలో భక్తుల బలరామకృష్ణ గెలిపిస్తాం, అనపర్తిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిపిస్తాం, కొవ్వూరులో గెలిపిస్తాం, నిడదవోలులో గెలిపిస్తాం, గోపాలరావు కూడా గెలిపిస్తాం. అంత మాత్రం కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తిరుగుతాం. ప్రతి కార్యకర్త కూడా నిద్రాహారాలు మానేసి బాధ్యతగా పనిచేసి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీని తరిమి కొడతామని మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో వర్గీకరణ అంశాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉండేటప్పుడు మీరు లెటర్ ఇచ్చారు, మాట తప్పారు. మాట తప్పిన మీకు ఓటు ఎలా అడిగే హక్కు ఉంది. ఇవి కాకుండా ఇవే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు ఏమన్నారు? నేను రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతాను, ఒక్క బ్రాంతి షాప్ ఉండదన్నారు. మా దళితులు తాగి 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 ఆరోగ్య పాటు చేసుకుంటారు, డబ్బు పాటు చేసుకుంటారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి నువ్వు ఓటు అడిగే హక్కు నీకు లేదు.
క్యాపిటల్ కడతా అన్నావు, కట్టలేకపోయావు. పోలవరం పూర్తి చేస్తా అన్నావు, పూర్తి చేయలేకపోయావు. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని అమ్మకానికి పెడితే మోదీని ప్రశ్నించలేకపోయావు. మేము సాధించుకుంటాం. ఇవన్నీ కూడా మందకృష్ణ మాదిగ గారి ద్వారా, మోదీ ద్వారా ఇవన్నీ మేము సాధించుకొని తెలియపరుస్తాం. ఖచ్చితంగా మాకు వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించైనా సరే వర్గీకరణ సాధించుకుంటాం. ప్రాణాలు తెగించైనా సరే నిన్ను ఓడించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తామని తెలియపరుస్తాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.